హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు మలయాళ హనుమాన్ మంత్రము చెప్పుకుందాం. ఈ మంత్రం చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఎటువంటి శత్రువునైనా సరే నిర్జింపజేయగలదు, ఎటువంటి భయములనైనా తొలగించగలదు, సకల గ్రహ దోషములను నివారించగలదు, సకల ఇబ్బందుల నుండి బయటపెట్టగలదు. ఈ మంత్రం కేవలం రోజుకి ఎనిమిది మాలలు చొప్పున ఇరవై రెండు రోజులు చేసి శ్రీ హనుమాన్ యొక్క అనుగ్రహంతో సకల విధములైన శ్రేయస్సులు, సకల భయ నివారణ పొందవచ్చు. హనుమాన్ని ఉపాసన చేస్తూ యథాశక్తి పూజిస్తూ ఈ మంత్రం ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ప్రసంగములను విని అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి. ఇప్పుడు మలయాళ హనుమాన్ మంత్రము. మంత్రము ఓం నమో భగవతే మలయాళ వీర హనుమంత పెల పెల నాదమారు పేల నాదమారు శీఘ్రం వీర హనుమంత పెల పెల దుష్ట గ్రహాన్ ఖేం ఖేం రం మారయ మారయ హుం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి. ఓం నమో భగవతే మలయాళ వీర హనుమంత పెల పెల నాదమారు పేల నాదమారు శీఘ్రం వీర హనుమంత పెల పెల దుష్ట గ్రహాన్ ఖేం ఖేం రం మారయ మారయ హుం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి. ఓం నమో భగవతే మలయాళ వీర హనుమంత పెల పెల నాదమారు పేల నాదమారు శీఘ్రం వీర హనుమంత పెల పెల దుష్ట గ్రహాన్ ఖేం ఖేం రం మారయ మారయ హుం ఫట్ స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి మంత్రములు ప్రత్యక్షంగా జపం చేసుకొని ప్రతిఫలితములను పొంది మనకు వస్తున్న భయముల నుండి, ఆపదల నుండి విముక్తి పొంది ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు మన హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించి ఉన్న అతి సౌమ్యదాయకమైన సహజమైన సాధనలు ఇవి. వీటిని ప్రతి వారు చేసుకోవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేసి ప్రఖ్యాతిగాంచిన ఫలితములు పొంది ఉన్నతమైన జీవితం గడుపుకునేందుకు తమ వంతుగా నిర్మాణాలు చేసుకుంటారని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలో, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన ఆచారాల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మనవంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.